బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని పాతబజార్ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాసం శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ కుక్కడపు బాలాజీ పర్యవేక్షణలో సుమారు 1500 మంది ముత్తైదువులు సామూహికంగా వరలక్ష్మి వ్రతాలను ఆచరించారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేందుకు అవసరమైన పూజా సామగ్రిని దేవస్థానం ఉచితంగా అందజేసింది. లక్ష్మీదేవి వెండి రూపులను శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీస్ అధినేత దాడిశెట్టి విష్ణుచక్రం, సంతోషిమాత జ్యువెలరీస్ అధినేత అల్లాడి దివాణం, సూర్యవాసవి జ్యువెలరీస్ అధినేత కేదార్శెట్టి శివ ఉచితంగా అందజేశారు. లక్ష్మీదేవి వెండి రూపులను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, దాడిశెట్టి విష్ణుచక్రం మహిళలకు పంపిణీ చేశారు. ఆలయ అర్చకులు వరలక్ష్మి వ్రతాన్ని శాస్త్రీయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Inuganti Satyanarayana, girls junior కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ డివి రాజు, నార్ల రత్నాజీ, కుసుమంచి సత్యనారాయణ, దేవస్థానం ఈవో అయ్యప్పరాజు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ రూపులు చేయండి బయట. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. పద్మాలయాయ నమః. పూజయామి. మదనమాత్రే నమః. స్థానం పూజయామి. లలితాయే నమః.